సో ఈ బ్రిటిష్ భావజాలం వల్లనే మన భారతదేశం అంతా కూడా సుభిక్షంగా అయింది అని చెప్తున్నాడు. ఇంకోటి, ఈయన ఈ అర్ ఈ సర్ అర్థర్ కాటన్ అని ఎవరైతే ఉన్నారో ఆయన ఏదైతే ధవళేశ్వరం బ్రిడ్జిని కట్టాడో, ఈ బ్యారికేడ్ని కట్టాడో, దీనివల్ల ఆఫ్ కోర్స్ ఆ గోదావరి ప్రాంతం కొంచెం సుభిక్షంగా అయింది అని మనకు తెలుసు. పోతే ఇదంతా కూడా బైబిల్ నుంచి వచ్చిన సిద్ధాంతమే అని చెప్తున్నాడు. మరి ఇది ఎంతవరకు కరెక్ట్ అది చూద్దాం. ప్రేక్షకులందరికీ నమస్తే. ఈరోజు చాలా చాలా మంచి టాపిక్ అండ్ చాలా ఇంపార్టెంట్ టాపిక్ కూడా ప్రేక్షకులు ఇది. సో మా ప్రవీణ్ పగడాల గారు ఒక వీడియోలో మాట్లాడుతూ కొన్ని గొప్ప స్టేట్మెంట్స్ ఇచ్చారు. ఆ స్టేట్మెంట్స్ విన్న తర్వాత ఈ క్రైస్తవ భావజాలం లేకుంటే ఈ బ్రిటిష్ భావజాలం ఎంత ప్రమాదకరమో నాకు అర్థమైంది. సో ఈ భావజాలాన్నే ఈయన అందరి తల మీదకి రుద్దుతున్నాడు. ముఖ్యంగా అమాయకమైన క్రైస్తవుల బుర్రలోకి ఎక్కిద్దామని చూస్తున్నాడు. సో ఈయన మాట్లాడిన మాట ఏంటో మనం విందాం, అలాగే ఇది ఎంత అబద్ధమో అది కూడా మనం తెలుసుకుందాం. సో ముందు మనం ఏం చేద్దామంటే ఈయన ఏం మాట్లాడాడో ఒక్కసారి చూద్దామండి, తర్వాత మనం డీటెయిల్లోకి వెళ్ళొచ్చు. ఓకేనా? సో ముందుకెళ్దాం.
సామ్యవాదంలో మాత్రమే సాధ్యం. బైబిల్ చెప్పే ఆలోచన కారణంగానే మనకి ఈ రోజు మన నదుల ద్వారా డెల్టాలు పుట్టాయి. బైబిల్ చెప్పినటువంటి ఆలోచన కారణంగానే ఈ రోజు మనకు సుభిక్షమైనటువంటి అన్నదాతగా, అన్న ప్రదాతగా మన ప్రాంతాన్ని యావత్ భారతదేశం చూస్తోంది.
సో ప్రవీణ్ పగడాల గారు ఏమంటున్నారంటే, బైబిల్ సిద్ధాంతం వల్ల, దీని వల్లనే మన భారతదేశం ఈరోజు సుభిక్షంగా ఉంది అంటే ఈయన డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఏం చేస్తున్నానంటే సర్ ఆర్థర్ కాటన్ అనేట ఆయనను కోట్ చేస్తున్నాడు. ఆయన ఈ ధవళేశ్వరం బ్యారేజ్ కట్టాడు కదా, దాని గురించి చెప్తున్నాడు అనమాట. సో ఈ బ్రిటిష్ భావజాలం వల్లనే మన భారతదేశం అంతా కూడా సుభిక్షంగా అయింది అని చెప్తున్నాడు. ఈ సర్ అర్థర్ కాటన్ అని ఎవరైతే ఉన్నారో ఆయన ఏదైతే ధవళేశ్వరం బ్రిడ్జిని కట్టాడో, ఈ బ్యారికేడ్ని కట్టాడో, దీనివల్ల ఆఫ్ కోర్స్ ఆ గోదావరి ప్రాంతం కొంచెం సుభిక్షంగా అయింది అని మనకు తెలుసు. పోతే ఇదంతా కూడా బైబిల్ నుంచి వచ్చిన సిద్ధాంతమే అని చెప్తున్నాడు. మరి ఇది ఎంతవరకు కరెక్ట్ అది చూద్దాం. అయితే నేను ఇంకో క్లారిఫికేషన్ కూడా ఇస్తాను. ఇక్కడ సర్ ఆర్థర్ కాటన్ అనే పదాన్ని నేను వాడాను. సర్ అని మరి నేను ఈ పేరు పెట్టొచ్చా పెట్టకూడదా, దీని గురించి కూడా మనం మాట్లాడదాం. సో ఇంకో వీడియో కూడా నేను రన్ చేస్తాను, దాంట్లో ఈయన ఏమన్నాడో ఇంకా కొంచెం క్లారిఫికేషన్ ఇద్దాము. ఇచ్చిన తర్వాత నిజంగానే ఈయన ఆత్మీయ తల్లిదండ్రులు వాళ్ళ వల్ల మన దేశం బాగుపడిందా? బాగుపడితే ఎంత బాగుపడింది? ఇది కూడా చూద్దాం. సో నెక్స్ట్ వీడియోకి వెళ్దాం.
తల్లిదండ్రులు నిన్ను నన్ను ఆత్మ ఆత్మీయంగా కన్న మన తల్లిదండ్రులు, వాక్యోపదేశము ద్వారా కన్న మన తల్లిదండ్రులు రెండు వందల సంవత్సరాల్లో మన ప్రాంతాన్ని సుభిక్షంగా అన్నపూర్ణగా మార్చారు. ఇది మన భావజాలానికి వాళ్ళ భావజాలానికి ఉన్న తేడా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకు
సో అయినా ఇక్కడే ఈ క్రైస్తవ భావజాలాన్ని భారతదేశాన్ని విడి విడిచేసేసారు. అంటే దేశద్రోహులు ఎలా మాట్లాడతారు సేమ్ అలాగే మాట్లాడుతున్నాడు ప్రవీణ్ పగడాల. సో ఆత్మీయ తల్లిదండ్రులు వాక్య బోధన చేయడం అంటే క్రిస్టియన్ మిషనరీస్. ఇంకో ఆత్మీయ తల్లిదండ్రులు ఎవరు? బ్రిటిష్ వాళ్ళు. సో వీళ్ళ వల్లనే మన భారతదేశం బాగుపడింది, సుభిక్షంగా తయారైంది. వాళ్ళు తయారు చేశారు, మన వాళ్ళు చేయలేదు. అంటే మన వాళ్ళు అంటే భారతదేశంలో ఉన్న ఎవరు ఇంతవరకు ఏం చేయలేదంట. కేవలం బ్రిటిష్ వాళ్ళు, మిషనరీలు మాత్రమే మన భారతదేశాన్ని బాగు చేశారంట. అయ్యా మనం ఏం చేయలేదంట, కొన్ని వేల సంవత్సరాల నుంచి మనం ఏం చేయలేదంట, వీళ్ళ ఆత్మీయ తల్లిదండ్రులే అన్నీ చేశారంట. మరి మీరు ఒప్పుకుంటారా? సరే, మనం ముందుకెళ్దాం, ఇంకా మాట్లాడుకుందాం. సో ప్రేక్షకులు, ఇప్పుడు నేను చూపెడుతున్నది U K parliament Hansard, Lords chamber అంటారు. ఇదేంటంటే మనకు బ్రిటిష్ రికార్డ్స్ ఉంటాయి, వాళ్ళు మినిట్స్ రాసుకున్నారనమాట. వీళ్ళలో ఉన్న ఒక గొప్ప అలవాటు ఏంటంటే అన్ని రాసి పెట్టుకుంటారు, హిస్టరీని రికార్డ్ చేస్తారు. దీని మీద డేట్ చూడండి, July fifth eighteen sixty one. So ఆ రోజులలో వీళ్ళు రాసుకున్న రికార్డ్స్. సో దాంట్లో ఏం రాసుకున్నారో చూద్దాం. ఇక్కడ కింద నేను సర్కిల్ చేశాను చూడండి. The famine proves unmistakably the defect of irrigation and the revolution shows the great hazard to which we are exposed. So ఇండియాలో కరువులు వచ్చాయి, ఆ కరువుల వల్ల మనకు వచ్చిన ప్రాబ్లమ్స్ ఏంటో వీళ్ళు డిస్కస్ చేసుకున్నారు. చేసుకుంటూ ఏమంటున్నారు, it is not my intention here to put India in the place of America to say. అంటే అమెరికాలో కూడా వీళ్ళ రాజ్యం ఉంది అప్పుడు, మీకు తెలుసు కదా బ్రిటిష్ వాళ్ళు అమెరికాను కూడా పాలించారు. సో అమెరికా కంటే ఇండియాను ముందు పెడదామని కాదు, ఎందుకంటే ఇండియానే మన కాటన్ ఏదైతే అవసరాలు ఉన్నాయో దాన్ని తీరుస్తుంది అని చెప్తున్నారు. ఇదన్నీ వీళ్ళు మినిట్స్ రాసుకున్నారండి. సో ఇండియా నుంచే బ్రిటన్కి కాటన్ వెళ్ళాలన్నమాట. సో అది ఒకటి గుర్తుపెట్టుకోండి మీరు. I indicate it only as one great source, అంటే దేనికంటే కాటన్ కోసం. The subject confessedly is worth of serious reflection in as much as four to five million mouths to feed. అంటే మేబీ వీళ్ళు ఈ లండన్లో, బ్రిటన్లో ఎవరైతే బ్రిటన్ బ్రిటన్ వాళ్ళు ఉన్నారో వాళ్ళ భోజనాలకి సంబంధించిన సదుపాయాలు కూడా మన కంట్రీ నుంచే తీసుకెళ్ళాలి. అంటే వాళ్ళు తినాలన్నా ఇండియాలోనే పండాలన్నమాట. ఇండియాలో పండింది అక్కడికి తీసుకెళ్ళాలి.
సో ఇది మనకి ఇక్కడ తెలుస్తుంది. సో వీళ్ళు ఏమంటున్నారంటే వాళ్ళకు ఏమేమి సోర్సెస్ ఉన్నాయి, మరి వాళ్ళు ఏ ఏ దేశాలని ఆక్రమించుకున్నారో అక్కడి నుంచే ఈ రైస్ గీస్ అన్ని వెళ్ళాలన్నమాట. గోధుమలు కానీ బియ్యం కానీ ఎక్కడి నుంచి వెళ్ళాలి? ఆస్ట్రేలియాకైనా వెళ్ళాలి, లేదంటే ఈస్ట్ ఆఫ్రికాకైనా వెళ్ళాలి. ఇక నెక్స్ట్ ఇంకోటి ఏది? మన దేశం నుంచి వెళ్ళాలి. సో మన దేశం నుంచే వీళ్ళకి తిండి వెళ్ళాలన్నమాట. సో తిండి వెళ్ళాలంటే మరి మన దేశంలో కొంచెం కరువు కాటకాలు లేకుండా కూడా చూడాలిగా. ఇప్పుడు ఇక్కడి నుంచి బియ్యం వెళ్ళాలనుకోండి ప్రేక్షకులు, ఇక్కడ పండాలి కదా, ఇక్కడ పండితేనే వాడు తీసుకెళ్తాడు. సో ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానో మీకు ఈజీగానే అర్థమవుతుంది. సో నెక్స్ట్ వెళ్తాం. ఇక్కడ ఏమంటున్నారు? ఈ irrigation system has prevailed for many centuries in India. వాడు రాసుకున్న రికార్డులో ఏముంది? భారతదేశంలో ఈ ఇరిగేషన్ ఏదైతే చేస్తారో, అంటే డ్యాములు కట్టడం, మన అగ్రికల్చర్కి పొలాలకి నీళ్ళు ఎట్లా సప్లై చేయాలో ఇది కొన్ని వందల సంవత్సరాల నుంచి వేల సంవత్సరాల నుంచి ఉంది అని బ్రిటిషోడు తన మినిట్స్లో రాసుకున్నాడండి. ప్రవీణ్ పగడాల ఏమంటున్నాడు? మనకు అసలు సస్యశ్యామలమైన పొలాలే లేవు, బ్రిటిష్ వాడు వచ్చేంత వరకు అసలు ఈ పొలాలకి ఎట్లా నీళ్లు సప్లై చేయాలో కూడా మనకు తెలియదని చెప్తున్నాడు ఈ మనిషి. మీరు నమ్ముతారా? బ్రిటిష్ వాడు రాసుకున్న రికార్డ్స్ చూడండి, దాన్ని బట్టే ప్రవీణ్ అప్పడాల చెప్పేవి ఎంత అబద్ధమో మీకు తెలుస్తుంది. సో నెక్స్ట్ ఏముంది? It was undertaken upon a large scale by the native princes. అంటే అక్కడ భారతదేశంలో, అంటే మన దగ్గర భారతదేశంలో ఏ రాజులైతే ఉన్నారో వాళ్ళు ఇలాంటి సదుపాయాలన్నీ కొన్ని వేల సంవత్సరాల నుంచి కల్పించారంట. అంటే మన భారతదేశంలో ఈ బ్రిటిష్ వాడు వచ్చి వంతెనలు ఇవన్నీ కట్టలేదు, డ్యామ్స్ కట్టలేదు, అంతకు ముందే ఉన్నాయి అని భాస్కర్ రాజు చెప్పట్లేదండి. బ్రిటిషోడు అని మినిట్స్లో రాసుకున్నాడు. మరి ఈ విషయం అప్పడాలకి తెలీదు. సో ఏమంటున్నాడు? They have set an example which we are to follow. అంటే వాళ్ళు ఆల్రెడీ కట్టారు కొన్ని వేల సంవత్సరాల నుంచి, దాన్ని మనం చెయ్యాలి అని చెప్తున్నాడు బ్రిటిషోడు. మరి అప్పడాల గారు, సర్ ఆర్థర్ కాటన్ వచ్చి ఈ ధవళేశ్వరం బ్రిడ్జ్ కట్టేంత వరకు మనకు డ్యాములు ఎట్లా కట్టాలో తెలియదానండి? నిజంగానే తెలీదా సార్? మీ గొర్రెలకు ఇన్ని ఇన్ని అబద్ధాలు ఎట్లా చెప్తారు సార్ మీరు? బ్రిటిషోడు రాసుకున్న రికార్డ్స్ చూసుకోండి సార్ ఒకసారి. వాడే రాసుకున్నాడు, వీళ్లకు కొన్ని వేల సంవత్సరాల నుంచి డ్యాములు కట్టే అలవాటు ఉంది, పంట పొలాలకు నీరు సప్లై చేసే అలవాటు ఉంది అని.
మీరేమో మూర్ఖత్వంలో ఉన్నారు. మీ మూర్ఖత్వాన్ని చూసి మీ గొర్రెలు చప్పట్లు కొట్టి బా మా ప్రవీణ్ పగడాల సూపర్ ఏం చెప్తున్నాడు అనుకున్నారు. కొంచెం గమ్మత్తుగా రాసుకుంటాడు బ్రిటిష్ వాడు. వీడు ఏం రాసుకుంటాడు? In examination of these list of works, అంటే మన పూర్వీకులు చేసిన list suggest humiliating reflections. The ancient rulers of the country with resources of science and skill immeasurably inferior to what we can command. అంటే వాడు ఏం గొప్పగా రాసుకున్నారంటే వీళ్ళకంటే మా దగ్గరనే గొప్ప ఉంది, వీళ్ళు చాలా ఇన్ఫీరియరు అని రాసుకున్నాడు. అని రాసుకుంటూ ఏమంటున్నాడు, అయినా వీళ్ళు ఇంత ఇన్ఫీరియర్ అయినా వీళ్ళు ఇంత గొప్ప పనులు చేశారు. అంటే పొలాలకి నీరు వదలడము, డ్యాములు కట్టడము, ఇవి కొన్ని వేల సంవత్సరాల నుంచి చేసుకున్నారని బ్రిటిష్ వాడు రాసుకున్నాడు. ప్రవీణ్ అప్పడాల గారు, మీ అబద్ధాలు కుష్కాకి అయిపోయినాయండి, ఎగిరిపోయినాయి అన్ని. మళ్ళీ ఏమంటున్నాడు, they were due to the enlightened intelligence of princes whom we are accustomed to style barbarians. అంటే వీళ్ళను బార్బేరియన్స్ అంటూనే ఆ భారతదేశంలో ఉన్న రాజులు గొప్ప ప్రగతిని సాధించారు అగ్రికల్చర్లో అని చెప్పుకున్నాడు. ఏమండి, మీరు బ్రిటిష్ హిస్టరీ కూడా చదవకుండా మీ నోటికి వచ్చింది వాగుతున్నారు అప్పడాల గారు. ఇంకా ముందుకెళ్దాం, ఎందుకంటే ఇప్పుడు ఆర్థర్ కాటన్ గురించి చెప్తాడు. But the greatest triumph of all that may be achieved by irrigation and by opening the channels is to be found in the district of Rajahmundry. వచ్చేసింది రాజమండ్రి డెల్టా అంటారు కదా, Rajahmundry delta. The wonderful work of Sir A Cotton. I beg your lordship to listen to these results and see how small expenditure will produce mighty benefits. అంటే దీన్ని బట్టి ఏంటంటే ఈ ఆర్థర్ కాటన్ అనేటైనా కూడా బ్రిటిష్ వాళ్ళకి చాలాసార్లు కన్విన్స్ చేయాల్సి వచ్చింది. వాళ్ళకు లెటర్లు రాశాడు, ఈ నదిలో ఉన్న నీరంతా కూడా సముద్రంలో కలిసిపోతుంది, మనం ఒక డ్యామ్ కట్టి ఇరిగేషన్ చేస్తే బాగా డబ్బులు వస్తాయి మనకు కూడా అని అన్నాడు అనమాట. అప్పుడు ఈ బ్రిటిష్ వాడు ఏం చేశాడంటే ఆర్థర్ కాటన్కి డబ్బులు ఇచ్చాడు. ఆ డబ్బులతోటి ధవళేశ్వరం డ్యామ్ కట్టారనమాట. సో సరే, ఇది కట్టడం వల్ల భారతదేశంలో ఉన్న మనకు కూడా లాభమే వచ్చింది, దీనివల్ల బ్రిటిష్ వాడికి మస్తు డబ్బులు కూడా వచ్చాయండి. సో మనకు కూడా మంచి జరిగిందని భారతీయులు ఏమన్నారండి, అరే సర్ ఆర్థర్ కాటన్ చాలా గొప్పోడు, ఆయన మనకు డ్యామ్ కట్టాడు అని విగ్రహాన్ని కట్టారు మనోళ్ళు. మనోళ్ళు చూడండి ఎంత గొప్పోళ్ళు. ఎవరైనా మనకు చిన్న సహాయం చేసినా కూడా వాణ్ణి కూడా పొగుడతారండి. కానీ మీలాంటి వాళ్ళు ఉన్నారు చూసండి ప్రవీణ్ పగడాల గారు, మన దేశంలోనే ఉంటారు, మన గాలి పీలుస్తారు, ఇక్కడ పండిన పంటలే తింటారు, బియ్యం తింటారు. కానీ బ్రిటిష్ వాడిని క్రిస్టియన్ మిషనరీస్ పొగుడతారు.
తర్వాత నేను చెప్పాగా రెవెన్యూ పెరిగింది అని, ఆ రెవెన్యూ గురించి కూడా వినండి. The revenue of this district Rajahmundry has increased with the last year forty five thousand pounds with exports in eighteen sixty were five hundred అంటే five lakh pounds, a increase of one lakh eighty thousand from the previous year. అంటే ఈ ధవళేశ్వరం బ్రిడ్జ్ కట్టడం వల్ల ఏం జరిగింది? బ్రిటిష్ వాడికి డబ్బులు కూడా బాగా పెరిగాయి. ఎందుకంటే మనోళ్ళు ఇప్పుడు బియ్యం అన్ని పండించారు, ట్యాక్స్ బ్రిటిష్ వానికి కట్టాలిగా. కట్టిన తర్వాత ఆ ట్యాక్స్ అంతా ఎక్కడికి వెళ్ళింది? బ్రిటిష్ వాడికి వెళ్ళింది. అంటే వాడి ఆదాయం కూడా పెరిగింది. సో ఈ బ్రిటిష్ వాడు ఈ ఆర్థర్ కాటన్ వల్ల డ్యాములు కట్టారంటే పుణ్యానికి ఏం కట్టలే, వాడికి కూడా డబ్బులు వచ్చాయండి. కానీ ఈ మన అప్పడాల గారు ఏం చెప్తున్నారు? ఇరిగేషన్ చేసేసి మనకేదో గొప్ప మేలు చేశాడని చెప్తున్నారు. మనకు మేలు జరిగింది నేను కాదనట్లే, వాడికి డబ్బులు కూడా ముట్టాయిగా, ఆ మాట చెప్తున్నాడా? చెప్పడు. మా అప్పడాల అబద్ధాలు అన్నీ సగం నిజాన్ని దాచేస్తాడు, నైంటీ పర్సెంట్ అబద్ధాలు చెప్తాడు ప్రవీణ్ అప్పడాల. సో ఆ ఇన్కమ్ ఎలా పెరిగిందో అది కూడా నేను కొన్ని ఫిగర్స్ ఇస్తున్నాను, మీరు చూడండి ప్రేక్షకులు. మరి బ్రిటిషోడు ఈ ఆర్థర్ కాటన్ అనేటైనా ఉత్తపుణ్యానికి మనకేమన్నా డ్యాములు కట్టారా? ఆ డ్యాములు కట్టిన డబ్బులు ఎక్కడవండి? మనయే కదా. సో మన డబ్బులు తీసుకునే డ్యాములు కట్టాడు. ఆడేం ఇంగ్లాండ్ నుంచి తీసుకురాలే. పోతే ఇంకో మాట అండి, ఇక్కడ పండిన పంటలు ఉన్నాయి కదా బియ్యాన్ని, అవన్నీ ఇంగ్లాండ్కు పట్టుకెళ్ళాడు వీడు. ఉత్తపుణ్యానికి ఏం చేయలే, డబ్బులు పట్టుకెళ్ళాడు, మన బియ్యాన్ని వీటిని కూడా పట్టుకెళ్ళాడు. అర్థమవుతుందా గొర్రెలు? సో మీరు అడగొచ్చు, అదేంటంటే మన రాజులే అన్ని డ్యాములు కడితే మరి బ్రిటిష్ కాలం నాటికి అది ఏమైంది అంటే రాజులు తగ్గిపోయారు, వాళ్ళ ఇన్కమ్ తగ్గిపోయింది. ఎందుకంటే బ్రిటిష్ వాడు వచ్చి కబ్జాలు చేస్తున్నాడు కదా. అందుకే ఏమైందంటే డ్యాములను మెయింటైన్ చేసే వాళ్ళు లేరు. అందుకేనండి ఈ డ్యామ్ కట్టాల్సి వచ్చింది. ప్రాబ్లం వచ్చింది, ఎందుకంటే ఆక్రమణ చేసి మనల్ని దోచుకున్నాడుగా బ్రిటిష్ వాడు. తర్వాత ఈ రికార్డ్స్లో చాలా విషయాలు రాసుకున్నారండి. ఈ రాజమండ్రి డెల్టా ఎంత పెద్దది, మన ఐర్లాండ్ కంటే పెద్దది, మనకు కూడా దీనివల్ల చాలా లాభాలు వస్తాయి, మనము అంటే అమెరికా మీద డిపెండ్ అవ అవ్వాల్సిన అవసరం లేదు, ఆస్ట్రేలియా మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు, మనకు ఇక్కడ నుంచి చాలా లాభాలు వస్తాయి అని బ్రిటిష్ వాడు రాసుకున్నాడు వాళ్ళ రికార్డులలో. ఇంకో మాట కూడా రాశారండోయ్. ఏం రాశారంటే, ఒక వ్యక్తి, ఈయన పేరు ఏంటంటే కొలనల్ బల్ఫోర్ అనేట ఆయన. ఈయన ఏం రాస్తున్నాడు చూడండి, European lives in India are more valuable than ever అంట. అంటే భారతదేశంలో ఉన్న భారతీయుల ప్రాణాలు ముఖ్యం కాదంట వీడికి, భారతదేశంలో ఎవరైతే యూరోప్ వాళ్ళు ఉన్నారో, తెల్లోళ్ళు ఉన్నారో వాళ్ళు మనకు ముఖ్యమని చెప్పుకున్నాడు. అంటే వాడికి వాడి డబ్బులు, ఇక్కడ పండే పొలాలు ఏవైతే గోధుమలు, బియ్యము ఇవి ఉన్నాయో అవి ముఖ్యమంట వీడికి. వాళ్ళే రాసుకున్నారు ఇలా. సో మీరు అనొచ్చు, అదేందండి మరి కాటన్ దొర వచ్చి ధవళేశ్వరం బ్రిడ్జ్ కట్టక ముందు మన దేశంలో డ్యామ్లే లేవా అంటే బొచ్చడు డ్యామ్లు ఉన్నాయండి. ఉదాహరణకి ఇస్తాను, కావేరీ రివర్ తమిళనాడులో రెండో శతాబ్దానికే చోళరాజు కట్టించిన డ్యామ్ ఉందండి. ఇది ప్రపంచంలో ఓల్డెస్ట్ డ్యామ్ అనుకోవచ్చు. అలాగే వీరణం డ్యామ్ అని ఇంకో డ్యామ్ ఉందండి. ఇది ఇది కూడా లెవెన్త్ సెంచరీ సెంట్రల్ ఇండియాలో ఉంది. ఇదే కాదు, మధ్యప్రదేశ్లో కూడా ఒక డ్యామ్ ఉంది. ఇలాంటి చాలా డ్యామ్లు ఉన్నాయండి. ఇంతే కాదండి, మీరు కౌటిల్యుని అర్థశాస్త్రం చూస్తే దాంట్లో కూడా డ్యామ్ల ప్రస్తావన ఉంటుంది. డ్యాములు ఎలా కట్టాలి అంటే పొలాలకి ఎట్లా సప్లై చేయాలి, ఇవన్నీ ఉన్నాయండి. కానీ అప్పడాల గారిని ఒక క్వశ్చన్ అడుగుతానండి. ప్రవీణ్ అప్పడాల గారు, మీ బైబిల్లో డ్యాములు ఎలా కట్టాలో ఉందండి? నేను మొత్తం బైబిల్ చూశానండి, నాకైతే ఎక్కడ కనపడలేదండి. మరి మరి బైబిల్లో డ్యాములు ఎట్లా కట్టాలని లేకపోతే అది క్రైస్తవ భావజాలం ఎట్లయితుందండి? క్రైస్తవ భావజాలం కాదు కదా. ఈ ఆర్థర్ కాటన్ అనే ఆయన కూడా ఏం చేశాడంటే మన భారతదేశంలో ఉన్న పాత డ్యాములు చూసే డ్యాము కట్టాడండి. ఆయన బైబిల్ని చూసి కట్టలే. లేకుంటే క్రైస్తవ భావజాలం అని మీరు చెప్తున్నారు కదా, ఈ భయంకరమైన భావజాలం, దానివల్ల కూడా డ్యాములు కట్టలే. ఇండియాలో ఉన్న వేరే డ్యాములు చూసి ఈయన కట్టాడు. ఇదే కాదండి, మనకు రామాయణంలో కూడా వర్షాలే కాదండి, నదుల నుంచి నీళ్లు ఎలా డైవర్ట్ చేసి పొలాలకు సప్లై చేయాలో మనకు రామాయణంలో కూడా ఉందండి. అయోధ్యాకాండ వంద సర్గ దాంట్లో ఉంటుంది. రాముడు చెప్తాడు భరతుడికి. సో భారతీయులకి అసలు డ్యాములు కట్టడమే తెలీదు అని ఓ పిచ్చి ఊహలో ఉన్నారు అప్పడాల గారు. చాలా తప్పండి. మీరు మీ బైబిల్ గురించి ఎన్ని అబద్ధాలైనా గొర్రెలకి చెప్పుకోండి సార్, నాకేం అబ్జెక్షన్ లేదు. అబద్ధాలు చెప్పుకొని వాళ్ళని ఒక భ్రమలో పెడతారు. కానీ భారతదేశం గురించి మాత్రం తక్కువ మాట్లాడొద్దండి మీరు, అది చాలా తప్పండి. సరే, ఇంకో పాయింట్ కూడా చూద్దామండి. మీకు బ్రిటిష్ వాడు ఆర్టిఫిషియల్గా మన దేశంలో కొన్ని కరువులు సృష్టించాడు తెలుసా అండి మీకు? కొన్ని లిస్ట్ పెడతాను చూడండి. The great Bengal famine అంటారు, పదిహేడు వందల డెబ్బై మద్రాసులో పదిహేడు వందల ఎనభై రెండు నుంచి పదిహేడు వందల ఎనభై మూడు వరకు ఇలా చాలా కరువు కాలాలు వచ్చాయి బ్రిటిష్ వాడు ఉన్నప్పుడు. కొన్ని లక్షల మంది చచ్చిపోయారండి. ఈ కరువుల్ని బ్రిటిష్ వాడు కావలసుకొని సృష్టించాడనే వదంతులు కూడా ఉన్నాయండి. అంటే వీడేం చేశాడంటే కొన్ని ఇక్కడ పండిన పంటలని, బియ్యాన్ని వాడు అక్కడికి తరలించుకోవడము, లేకుంటే కరువులు వచ్చినప్పుడు సరిగ్గా మెయింటైన్ చేయడం చేయకపోవడం వల్ల మన దేశంలో లక్షలాది భారతీయులు చచ్చిపోయారండి. అంతేకాదు, రెండో ప్రపంచ యుద్ధంలో కూడా మన దగ్గర నుంచి బియ్యాన్ని అక్కడ యుద్ధం చేసే వాళ్ళకి తరలించుకున్నాడు. దానివల్ల లక్షలాది భారతీయులు చచ్చిపోయారు. ఇది ఏ భావజాలం అండి అప్పడ గారు? ఓ అప్పడాల గారు, ఇది ఏం భావజాలం అండి? ఇక్కడి నుంచి బియ్యాన్ని తీసుకెళ్లి వాళ్ళ దేశానికి పెట్టుకొని రెండో ప్రపంచ యుద్ధంలో యుద్ధం చేసే సైనికులకు వాడుకొని ఇక్కడ భారతీయులని చంపేయడము ఏ భావజాలం అండి? నేనంటాను ఇది భయంకరమైన బైబిల్ భావజాలం. ఇది దుర్మార్గమైన అరవై ఆరు పుస్తకాల భయంకరమైన భావజాలం. మేము వ్యతిరేకిస్తుంది అప్పడాల గారు ఈ భావజాలాన్ని. మీలాంటి భయంకరమైన భావజాలాలు ఉన్న వాళ్ళు చెప్పే అబద్ధాలకు వ్యతిరేకంగా నాలాంటి వాళ్ళు పోరాడుతున్నారండి. సో ప్రేక్షకులు, మీకు అర్థమైందా ఈ ప్రవీణ్ పగడాల గారి భావజాలం ఎంత ప్రమాదకరమైందో? మన గొర్రెలకు ఒక్క నిజం కూడా చెప్పరండి ఈయన, అన్ని అబద్ధాలే చెప్తారు. అబద్ధాలు చెప్పి వాళ్ళని గొర్రెలుగా తయారు చేస్తారండి. సో ప్రేక్షకులు, ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారు ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉంది కూడా కామెంట్ తెలియజేయండి ప్రేక్షకులు. సో మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నాకు సెలవు ఇవ్వండి ప్రేక్షకులు. జై శ్రీరామ్.